మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Congress ఏపీ అధ్యక్షురాలు వైయస్ షర్మిలకు EC నోటీసులు జారీ చేయడం జరిగింది. ఎన్నికల ప్రచారంలో వివేక హత్యను ప్రస్తావించారని, వైసీపీపై అనుచిత వ్యాఖ్యలు చేశారని ఆ పార్టీ నేతలు Malladi Vishnu, Avinash Reddy ఎలక్షన్ కమిషన్ కి ఫిర్యాదు చేయడం జరిగింది. దీంతో ఎన్నికల కోడ్ ఉల్లంఘనపై నలభై ఎనిమిది గంటల్లో వివరణ ఇవ్వాలని షర్మిలకు EC నోటీసులు జారీ చేసింది. లేదంటే చర్యలు తీసుకుంటామని స్పష్టం చేసింది. ఏపీలో ఎన్నికలకు ఇంకా పాతిక రోజులు మాత్రమే సమయం ఉంది. మే పదమూడో తారీఖు పోలింగ్ జరగనుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గతంలో కంటే ఈసారి Congress పుంజుకుంది. విభజన జరిగిన తర్వాత రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో Congress పార్టీని ఏపీ ప్రజలు పెద్దగా పట్టించుకోలేదు. కానీ షర్మిల బాధ్యతలు చేపట్టిన తర్వాత ఇటీవల వైసీపీ పార్టీకి చెందిన కొంతమంది కీలక నేతలు సైతం Congress కండువా కప్పుకోవడం జరిగింది. గత పది సంవత్సరాల కంటే ఈసారి ఏపీలో Congress పార్టీ బలపడిందని చెప్పవచ్చు. ఇదిలా ఉంటే జరగబోయే ఎన్నికల్లో కడప పార్లమెంట్ Congress అభ్యర్థిగా షర్మిల పోటీ చేస్తూ ఉంది. రాహుల్ గాంధీ ప్రధాని అయితే ఏపీకి ప్రత్యేక హోదా వస్తుందని ఎన్నికల ప్రచారంలో షర్మిల ప్రసంగాలు చేస్తున్నారు. అయితే వైఎస్ వివేకానంద హత్య కేసు ప్రస్తావించొద్దని నిన్న కడప కోర్టు పేర్కొంది. అయినా గాని షర్మిల ప్రస్తావించటంతో ఎలక్షన్ కమిషన్ కి ఫిర్యాదు చేయడం జరిగింది. దీంతో EC నలభై ఎనిమిది గంటల్లో వివరణ ఇవ్వాలని షర్మిలకి నోటీసులు జారీ చేసింది. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.